అవని వాళ్ళ మామగారి ఫోన్కి ఒక వీడియో అయితే వస్తూ ఉంటుంది. పల్లవి శ్రేయ వాళ్ళ ఇంటికి వెళ్ళిన అవని తనకి శ్రేయకి శ్రేయకి శ్రీకర్కి పెళ్లి చేస్తానని, నిశ్చితార్థం చేస్తానని అవన్నీ ఆ వీడియోలో ఉంటుంది. అది చూసి పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అవని అయితే బయట నుంచి వస్తుంది. అలా వస్తున్న బా అవనిని ఎక్కడికి వెళ్ళావు అని అయితే అడుగుతూ ఉంటాడు వాళ్ళ మామయ్య. ఆ మాటలకి అవని ఏంటి మామయ్య మామయ్య అని బిక్కుకుంటూ ఇలా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఆ హాస్పిటల్ శ్రేయ వాళ్ళ ఇంటి దగ్గర ఉందా అని అంటూ ఉంటాడు. అలా అనగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది అవని. అది కాదు మామయ్య అంటే, ఆపు అవని, నిన్ను కోడలు కన్నా కూతురులా చూసుకున్నాను, అలాంటి నువ్వు ఇప్పుడు మమ్మల్ని ఇంత దారుణంగా దిగజారుస్తావా, నువ్వు అసలు ఏమనుకుంటున్నావు అని చెప్పి అవనినైతే వాళ్ళ మామయ్య నానా మాటలు అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ కూడా ఏంటి అవని నువ్వు ఇలా చేస్తున్నావు, అసలు శ్రీకర్కి నువ్వు సపోర్ట్ చేయడం ఏంటి, నాకు అర్థం అవ్వడం లేదు అని శ్రీకర్ని కూడా అక్షయ్ కూడా అవనినే అంటూ ఉంటాడు. ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఎలా చేస్తున్నావు అని అయితే శ్రీకర్ అవని వాళ్ళ మామయ్య అయితే అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ అత్తయ్య అందరూ అయితే అలా అవనిని తిడుతూ ఉంటారు. అవనికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వరు. అయినా శ్రేయకి శ్రీకర్కి పెళ్లి చేయాలని నువ్వు తీసుకోవడం ఏంటి నిర్ణయం అని గట్టిగా అంటూ ఉంటాడు అవనిని వాళ్ళ మామయ్య.